ಜರ ನೋಡ್ರಿ ಸರ್.
ಇಲ್ಲಿಗೆ ಬಂದ್ರೆ ನಮ್ಮ ಕಾಕ ನಮ್ಮ ಮೈ ತೊಳ್ಕೊಂಡಿದ್ದು ಕಾಕ ನೋಡಿ ಕಾಂಟಿ.
ಇಲ್ಲಿ ಬರೋಂತ ಹಿಂಗಂತ ಡೆತ್.
చేపించి తీసుకెళ్ళినాం సార్. తీసుకెళ్ళంగానే పడుకున్నాడు. పడుకోడంగానే వేసి రెండు చుక్కలు వేసి పోలియో చుక్కలు. ఇంటికి తీసుకొచ్చినాక వాంతి చేసుకున్నాడు. వాంతి చేసుకొని ఏడ్చిండు. ఏడ్చిన తర్వాత నా పాలు తాగలేడు, డబ్బా పాలు తాగలేడు, అట్లనే పడుకుండు. పడుకుండు కదా అని చెప్పి నేను కొంచెం, మా చిన్న పాప మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంది, చిన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ. ఆ పాపను తెద్దామని చెప్పి మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేసిండు. కాలు చేతులు అన్నీ ఇట్లా ఇట్లా చేసేసి కళ్ళన్నీ తెల్లగా చేసేసిండు. ఇక అప్పటికి ఇక ఏడుస్తూనే ఉన్నాడు. ఊర్లో ఒక డాక్టర్ ఉంటాడు. ఈయనకు లేపిన, నువ్వు ఎట్ట చేస్తుంది పిల్లగాడు అని అంటే, నేను వచ్చి ఏం చేయాలని అన్నాడు. నడువు పోదామని అంటే ఊర్లో ఆయన ఉన్నాడేమో అని పోయినాం. పోతే లేడు. మళ్ళీ వాళ్ళు పోలియో చుక్కలు వేసేటోళ్ళు చూసిర్రు, అందరికి వేసేదే మీకు వేసినాము మేము, అందులో ఏముండదు, మంచి అని అన్నది. ఇంకా ఏడుపు ఎక్కువనే చేసి ఈ పెదవులన్నీ ఎండుకపోతున్నాయి, తాగుతలేడు అసలు, పాలు తాగుతలేడు, అవన్నీ ఎండుకపోతున్నాయి. మళ్ళీ ఇంటికి వచ్చినాము. ఈయన వెనక ముందు ఆలోచిస్తున్నాడు. ఇక ఏం చేయాలో మాకు ఏం అర్థం కాలేదు సార్. ఇక అంతే సార్ చేసిండు.
ఏ ఊరు మీది?
ಬೇಮ್ರಿ.
భీమ్లానా? మగపిల్లగాడా ఆడపిల్లనా?
ಗಣಸ್ ಮಗ.
బాబా. ఏ టైంకి ఈరోజు పోలియో పెట్టించారు? ఎప్పుడు, ఏ టైంకు?
టైం.
ఇంతకు ముందే, ఇప్పుడు ఒక గంటలనే అంత, అర్ధ గంటలనే అంత అయిపోయింది. వేయించుకొని ఇంటికి పోయినాము. ఒక 2-3 నిమిషాలు పండుకుండు. పడుకొని లేచిండు. అయితే ఇక ఏడుస్తూనే ఉన్నాడు, ఇక ఆపుతూనే లేడు ఇక.
అంతేనా?
అసలు ఆపలే, అసలు ఏ పాలు కూడా తాగ, ఎట్లా పోసినా పాలు అంతే ఉన్నాయి.
ఆడ ఎవరు?
పోలియో చుక్కలు వేయంగానే ఇంటికి రాగానే వాంతి చేసేసిండు ఇదంతా.
గతం నుంచి ఏమైనా జ్వరం గిరం ఏమైనా ఉందా బాబుకు?
లేదు సార్, అసలు జ్వరమే లేదు అసలు.
ಅದು ಚುಕ್ಕುಸಿ ಸಾಕಾದ್ರೆ ಅವ್ರು ಕೊಂಡಿಲ್ಲೇನಿಲ್ಲ, ಅವ್ರು ಉಲ್ಟಿನೇ.
జ్వరం లేదు, ఏం లేదు. స్నానం చేపించుకొని ఆడికి నేను పోనని అనుకున్నా. ఫోన్ల మీద ఫోన్లు, మా ఇంటి పక్క అక్కకి ఫోన్ల మీద ఫోన్లు చేసి రా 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 అంటే పోయినా, అంతే.
ఎన్నో నెల బాబు ఇప్పుడు?
ఇప్పుడు 3 మంత్స్, మొన్ననే 3 పడ్డాయి.
3 మంత్స్.
కంగ్టి పిహెచ్సి డాక్టర్ నాగమణి మాట్లాడుతున్నా. ఇవాళ పోలియో దినోత్సవం సందర్భంగా భీమ్రా విలేజ్ దెగులవాడి సబ్ సెంటర్ ప్రకారంగా అక్కడ సూపర్వైజర్ కమల గారు వస్తారు. అక్కడ వ్యాక్సినేషన్ వాలంటీర్స్ వచ్చేసి రోజమ్మ, సముద్రమ్మ అండ్ స్వరూప వాళ్ళు ఉన్నారు. మార్నింగ్ మేము వాళ్ళకి రూట్లో ఇచ్చింది 7 వయల్స్ ఇచ్చాము. ఒక్కొక్క వయల్లో 18 మందికి ఇస్తాం. 18 మంది పిల్లలకి ఇవ్వచ్చు. 18 మంది పిల్లలతో పాటు మొత్తం ఇప్పటి వరకు ఆ బేబీ వచ్చినప్పటికీ 103 మెంబర్స్కి వ్యాక్సినేషన్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈ బేబీ ఏడవకనప్పుడే ఇచ్చారు వ్యాక్సిన్. ఇచ్చాక ఒక 10 మినిట్స్కి ఏడ్చి వామిటింగ్ చేసుకున్నాక పడిపోయారని చెప్పేసి వాళ్ళ మదర్ అంటున్నారు. కాకపోతే మిగిలిన పిల్లలకి ఎవరికి అట్లాంటి ప్రాబ్లం అయితే ఇప్పటి వరకు రాలేదు. అదే సబ్ సెంటర్తో పాటు మన కంగ్టి పిహెచ్సి కింద 50 బూతులు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ ఇలాంటి ప్రభావం అయితే జరగలేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడే ఉంది. సో వాళ్ళ రిక్వెస్ట్ ప్రకారం మేము నారాయణఖేడ్ ఏరియా హాస్పిటల్కి పంపించడం జరిగింది.
మేడం, ఇది ఇంకొకటి అక్కడ విలేజ్ నుంచి కూడా ఫోన్లు వస్తున్నాయి మేడం. ఇంకో పాప కూడా అట్లనే జరుగుతుంది ఉన్న దాని మీద మీ అభిప్రాయం?
కానీ ఆ పాపకి ఆల్రెడీ ముందు నుంచే వామిటింగ్ మోషన్స్ ఉన్నాయంట. సో ఆ వ్యాక్సిన్ వేసిన తర్వాత ఇంకొకసారి వెళ్ళారు కాబట్టి వాళ్ళు అలా కంప్లైంట్ చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళ బాబుని కూడా తీసుకురమ్మన్నాము. చూసి ఒకవేళ వాడికి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళని కూడా పంపిస్తాం, లేదా ఇక్కడ చికిత్స చేయించాలనుకుంటే చేయించేస్తాం. కానీ ఈ డ్రాప్స్ వల్ల మాత్రము అలా జరగదు, జరగదు.
ఆ వ్యాక్సిన్ మీరు చూసారా మేడం?
చూసాం.
ఇది ఏ సమయంలో జరిగింది? వాళ్ళకి వేసింది ఎప్పుడు? వాళ్ళకి జరిగింది
మనకి ఇన్ఫర్మేషన్ 11:30కి వచ్చింది. మేము 1:30కి వచ్చింది, వెళ్ళిపోయాము వెంటనే.
1:30.
శంకర్ ఫోన్ చేయగానే వెళ్ళిపోయాము.
మేడం, చిన్న ఏం లేదు, ఈ డ్రాప్ చేసేటప్పుడు దగ్గితే లంగ్స్లో వెళ్ళిపోయి జరిగే అవకాశాలు ఉంటాయని అనుకుంటున్నాను పబ్లిక్ డాక్టర్స్.
దగ్గినప్పుడు దగ్గిన, ఏడ్చినా, నవ్వేటప్పుడైనా వేయకూడదు. ఏడుపు ఆపిన తర్వాతనే వేయాలి.
అలాంటిది అయితేనే ఇలాంటి ఇష్యూస్ వస్తాయనేది డాక్టర్స్
కాకపోతే ఆ బాబు మట్టుకు ఏడవలేదు. మంచిగానే వేయించుకున్నాడు. చిన్న బాబు కాబట్టి తెలియదు కాబట్టి వేయించుకున్నాడు, సైలెంట్గానే వేయించుకున్నాడు, ఏడవలేదు. వాళ్ళ మదర్ చెప్పారు నాకు, స్వర్ణలత గారు చెప్పారు.
కానీ కింది స్థాయి వేసే వాళ్ళకు పక్కా ట్రైనింగ్ లేక కొంతమంది జ్వరం వచ్చినా ఏడుస్తున్నా ఇట్లా ఇస్తే కూడా అక్కడ అయిందేమో.
లేదు, మన దగ్గర అందరికి ట్రైన్ లేదు లేదు, వాళ్ళు ట్రైన్, వాళ్ళు ముందు 18 ఇయర్స్ నుంచి వాళ్ళే ఉన్నారు అక్కడ. అదే ఆ సబ్ సెంటర్ కింద వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళందరు ట్రైనడే.
అక్కడ డ్యూటీలో ఎవరెవరు ఉన్నారమ్మా?
మన రోజమ్మ, సముద్రమ్మ, స్వరూప,
వీళ్ళంతా ఏఎన్ఎంఎస్ఆ లేక
ఈ ఆశ ఆమె వాలంటీర్.
అక్కడ అంగన్వాడీ సంబంధించిన ఎవరు ఉన్నారా?
అంగన్వాడీ ఆమె స్వరూప.
స్వరూప.
ఓకే, మీరు రికార్డ్ ఆపుతారు ఇక.
ఆపేసిన.
వ్యాక్సిన్ వల్ల అయితే కాదు, ఇది పోలియో దాని వల్ల కాదు, మన దగ్గరనే కాదు, సంగారెడ్డి డిస్టిక్లో అంతటా జరుగుతుంది. సో డ్రాప్స్ వల్ల కాదు కాబట్టి మీరు మీ విలేకరు, మీ పత్రిక వల్ల మరియు మీ ఛానల్స్ వల్ల ప్రజలకి చెప్పండి, అది దాని వల్ల కాదు. సో వ్యాక్సిన్ కంటిన్యూ చేయండి అని చెప్పొచ్చు.
అంటే వాళ్ళు అంటున్నారు కదా, ఇది వికటించింది
దాని వల్ల కాదు, వికటించడం వల్ల కాదు. వికటిస్తే అట్లా జరగదు కదా, వెంటనే డెత్ అవ్వలేదు.
అంటున్నారు మేడం పోలియో చుక్క వికటించి 3 నెలల పాప
బయట జనాలు.
వికటించింది అన్నది ఎప్పుడు మనకు తెలుస్తుంది?
వాళ్ళు అంటారు, వాళ్ళు అంటారు, వాళ్ళు అంటున్నారు, వాళ్ళు
తర్వాత తెలుస్తుంది.
అవునవునవును.
అంటున్నారు మేడం. వాళ్ళ తల్లి ఇప్పుడు మేము మాట్లాడాం కదా, ఆమె అంటుంది వాళ్ళు పోలియో చేయడం వల్లనే పాప
వాళ్ళు
అట్లా కాదు, దానివల్ల కాదు.
చనిపోయింది అని.
అది రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని చెప్పొచ్చు, కానీ అసలు పోలియో డ్రాప్స్ వల్ల కాదు. అట్లా అయితే అందరికీ అవుతుంది. ఓన్లీ ఆ బాబుకి అయ్యిందంటే
అంటే వాళ్ళు అంటున్నారు, తల్లిదండ్రులు అట్లా అంటున్నారు.
అది వాళ్ళ బేబీ ఏమైనా ప్రాబ్లంలో ఉండొచ్చు, లేకపోతే ఆస్పిరేషన్ అవ్వచ్చు. కానీ అది కూడా డ్రాప్స్ ఆస్పిరేషన్ కాదు. బాబు వామిటింగ్ చేసుకున్నాడు కదా, అప్పుడు ఆస్పిరేట్ అవ్వచ్చు.
మేడం, నిన్నటి నుంచి వాళ్ళకి మీరు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి చెప్పి పంపించారు ప్రతి ఒక్కరిని?
డ్రాప్స్ అంత కాదు.
మీరు అవగాహన క్లాసులు ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఇట్లా హెల్తీగా ఉన్నప్పుడే లేకపోతే
అలాంటిది
చెప్పాము మేము. Do and not dones కూడా ఇచ్చేసాము ఆల్రెడీ. షీట్స్ అన్ని ప్రతి ఒక్కరికి వెళ్తే అందరికి మేము ట్రైనింగ్ ఇచ్చాము. అంగన్వాడీ టీచర్స్కి ఇచ్చాము, మొత్తం ఇచ్చాము. మన ఆశా వర్కర్లకి, ఏఎన్ఎంస్కి అందరికి ఇచ్చాము.
మేడం, ఇంకొంత దగ్గర ట్రైనింగ్ పొందిన వాళ్ళే కాకుండా వేరే వాళ్ళు కూడా డ్రాప్ చేస్తున్నారని మాకు కూడా సమాచారం ఉంది మేడం.
లేదు, డ్రాప్స్ అట్లా కాదు. వీళ్ళు మనకు మనం వాళ్ళకి చెప్పిన తర్వాతనే డ్రాప్స్ వేస్తాం, చెప్పకుండా ఎవరు లేరు.
మేడం, మీ స్టాఫ్ వాళ్ళు కాకుండా బయట వాళ్ళు కూడా కొందరు
మరి వాళ్ళు వాలంటీర్స్, మనం వాలంటీర్స్ని పెట్టుకుంటాం కదా, వాళ్ళని కూడా ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళని పెట్టుకుంటాం.
ట్రైనింగ్ ఇచ్చిన వాళ్ళకే పెట్టుకుంటారు.